పూరి జగన్నాథ ఆలయం మన భారతదేశానికే కాదు, ప్రపంచానికి మిగతా దేవాలయాలకి భిన్నంగా ఉన్న అద్భుతం. సాధారణంగా దేవాలయం అంటే ప్రార్థన, గంభీరత, భక్తి అనిపిస్తుంది. కాని ఈ ఆలయం లోపల దాగున్నవి భక్తి కంటే ఎక్కువగా ఒక విజ్ఞానం, ఒక గూఢార్థం, ఒక మహత్తరమైన జీవన రహస్యం. ఈ ఆలయం ఎప్పుడూ ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది. ఇది ఎలా సాధ్యమైందో, ఇది ఎవరు తీర్చిదిద్దారు, ఇంత శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ వీడియోలో అసలు వాటి జవాబులే కాకుండా అసలు మనం ఊహించలేని రహస్యాలు ఉన్నాయి. ఒక్కోటి చూస్తూ పోదాం. 1. గాలి ఎలా ఉన్నా జెండా ఒకే దిశలో ఎగురుతుంది. పూరి ఆలయంపై ఎప్పుడు జెండా ఉంటుందే గమనించారా? ఆ జెండా గాలి ఎక్కడి నుంచి వచ్చిందా అనే లాజిక్ను అసలు ఫాలో అవ్వదు. ఒకప్పుడు మనం ఫిజిక్స్ పాఠాల్లో నేర్చుకున్న దానికి పక్కా వ్యతిరేకం. గాలి తూర్పు నుంచి వచ్చిందా, జెండా ఒకే దిశ. గాలి పడమర నుంచి వచ్చిందా, జెండా మళ్లీ అదే దిశ. ఇది చూడాలంటే నేరుగా అక్కడికి వెళ్లి చూడాలి. అప్పుడే అసలు భక్తి అనిపిస్తుంది. శాస్త్రానికి మించి ఉన్న శక్తి అనే విశ్వాసం బలంగా తయారవుతుంది. 2. ఆలయ ఛాయ ఆ భూమి మీద పడదు. ఏదైనా గొప్ప నిర్మాణం అంటే సూర్యుడు ముద్దుగా చూసినా కింద నీడ పడాల్సిందే కదా. కాని jagannath ఆలయం మాత్రం ఏ టైం అయినా ఎప్పుడూ ఆ గొప్ప గోపురానికి నీడ పడదు. సూర్యుడి తీరు మారినా, సాయంత్రం అయినా కింద నీడ కనిపించదు. ఇది ఆలయ నిర్మాణం చేస్తున్న వాళ్ల కళానైపుణ్యమా, లేక ఆ దేవుడి మహిమ? ఏది అయినా ఈ విషయం శతశాతం నిజం. 3. ఆలయం లోపలికి వెళితే సముద్ర శబ్దం ఎక్కడికి పోతుంది? బయట నిల్చుంటే సముద్రం ఎక్కడికో పడిపడి శబ్దం చేస్తుంది. కాని గర్భగుడిలో అడుగుపెట్టిన తరువాత ఒక్క శబ్దం వినిపించదు. ఓనమాలు చదివేవాళ్ల స్వరమే మన హృదయంలోకి వచ్చే దేవుని శబ్దమే. ఇది పుట్టిన బాలుడైనా, వృద్ధుడైనా, విన్నవాడెవడైనా ఒకసారి ఆ లోపలికి వెళ్తే మౌనం చుట్టేస్తుంది. 4. రథం ముందుకు లాగినా వెనక్కే పోతుంది. ఇక్కడ జరిగే రథయాత్ర అంటే నమ్మకం కాదు, ఒక మహోత్సవం. Jagannath, సుభద్రమ్మ, బాలరాముడు ఈ ముగ్గురు దేవతల్ని మూడు భారీ రథాల్లో వేంచేసి ఊరేగిస్తారు. కాని మొదటి రోజు రథాన్ని లాగాలంటే ఒకింత శ్రమపడాల్సిందే. ఎందుకంటే రథాన్ని ఎంతటి బలంతో ముందుకు లాగినా అది కొద్దిసేపు వెనక్కే పోతుంది. ఇది చూసిన వాళ్లంతా ఒక్కసారిగా ఆశ్చర్యపడతారు. మన శక్తి కంటే ఎక్కడో ఉన్న శక్తి ఇక్కడ పని చేస్తుందనిపిస్తుంది. 5. ప్రసాదం ఎప్పుడూ సరిపోతుంది. ఇక్కడ రోజూ లక్షల మంది భక్తులు వస్తారు. కాని ఆలయంలో తయారయ్యే ప్రసాదం ఎంత చేసినా ఏ రోజు కూడా తక్కువవదు.
మళ్ళీ అదెప్పుడు మిగిలిపోదు. ఇది వాళ్ళు చెప్పేదేమిటంటే, ఇది Jagannath స్వామి ప్రసన్నంగా ఉన్న సంకేతం. అక్కడ పనిచేసే వందల మంది వంటవాళ్లు ఆ రొట్టెల్ని, సాంబార్లను తయారు చేస్తారు. కానీ ఎంతమందికి వచ్చినా అంతకు మించి కాని తక్కువ కాని ఒప్పుగా సరిపోతుంది. 6. నవకలేబరం, దేవుడు శరీరం మార్చే ఉత్సవం. ప్రతి 12 ఏళ్లకి ఒకసారి దేవుని శరీరాన్ని మార్చే పండుగ జరుగుతుంది. దీన్ని నవకలేబరం అంటారు. అంటే Jagannath తన పాత శరీరాన్ని వదిలిపెట్టి కొత్త శరీరంలోకి ప్రవేశిస్తాడు. ఇది చాలా గోప్యంగా జరుగుతుంది. పాత విగ్రహాన్ని భూమిలో పాతేస్తారు. కొత్త శరీరానికి బ్రహ్మ అన్నదాన్ని దానం చేస్తారు. అది ఎప్పుడు దాచిపెట్టి కనబడకుండా చేస్తారు. దాన్ని చూసే అర్చకుడికి అదే ఆఖరి చూపు అవుతుంది. ఆ తరువాత జీవితం ముగుస్తుంది. ఇంత పవిత్రత, ఇంత గంభీరత ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఇంకో షాక్, ఆలయ టాప్ నుండి ఎగిరే జెండా రోజు మార్చుతారు. అది కూడా 45 అంతస్తుల బిల్డింగ్కి సమానంగా ఉన్న గోపురం మీదే. దీనికి ఎలాంటి క్రేన్, మెషిన్ వాడరంటే నమ్మడం కష్టమే. ఒక పురోహితుడు బహుదూరంగా ఎక్కి రిస్క్ తీసుకుని రోజూ ఆ జెండా మార్చేస్తాడు. ఇక్కడ నమ్మకం అంటే నిఖార్సైన బలమైన శ్రద్ధ. ఇది మతంతో కాకుండా మానవ శక్తిని, ఆధ్యాత్మికతను కలిపే కాంబినేషన్. చివరగా, ఇంత పెద్ద ఆలయంలో ఎక్కడైనా పైనుండి చూస్తే దేవుడి విగ్రహం కనపడదు. ఇన్ని వందల అడుగుల ఎత్తులో ఉండే ఆలయ గోపురం మీద ఎక్కినా, అక్కడి మూడు వైపులా చూసినా గర్భగుడిలో ఉన్న Jagannathuni ముఖం కనపడదు. ఈ నిర్మాణాన్ని చూసి ప్రపంచ ఆర్కిటెక్ట్లు ఆశ్చర్యపోతుంటారు. ఈ ఆలయం చూస్తే మనకి ఒక స్పష్టమైన విషయం అర్థమవుతుంది. మన పూర్వీకులకి ఉన్న విజ్ఞానం, మన నమ్మకాల్లో ఉన్న శక్తి, ఇవి రివాల్యూషన్కి మించినవి. పూరీ జగన్నాథ ఆలయం ఒక దేవాలయం మాత్రమే కాదు, ఇది ఒక జ్ఞాన మందిరం. ఒక్కసారి వెళ్ళి చూస్తే జీవితంలో దారి తలుపులు మారిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన రహస్యాలు మీలో ఒక చిన్న ప్రశ్నను కూడా రేపాయా? అలా అయితే ఓ లైక్తో మనం చెప్పిన కథను అంగీకరించండి. ఓ షేర్తో ఇంకోరికి తెలియని నమ్మకాన్ని చాటండి. కామెంట్లో చెప్పండి, ఈ దేవాలయం నిజంగా ఓ అద్భుతం అని అనిపించిన మోస్ట్ షాకింగ్ రహస్యమేంటో. ఇంకా ఇలాంటి దేవతల చరిత్రలు, మిస్టరీలు, అర్థం కాని అద్భుతాల కథలు తెలుసుకోవాలంటే ఇప్పుడే inspiring tales by Ram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.